మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, ఒక శాశ్వత జాతక పరిష్కారాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. దీన్ని చక్కగా మీరు ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. నేను చెప్పేటువంటి పరిహారాలన్నీ కూడా ఎవరికి వాళ్ళు చేసుకునే విధంగానే ఉంటాయి. ఉద్ధరైన ఆత్మనాత్మనం, మీ ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకునే విధంగానే మా పరిష్కారాలు పరిహారాలు ఉంటాయి. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మనకు ఈ వీడియోలో నిర్జీవము అనేటువంటి దానిపైన ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు వీడియోలు లేను. ఈరోజు ఈ వీడియోలో మరింత వివరంగా విపులంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. శాశ్వత పరిష్కారం నిర్జీవ రాశికి తెలియజేయడం జరుగుతుంది. నిర్జీవం అంటే జీవం లేని నిర్జీవము. ఏదో ఒక నక్షత్రం, ప్రతి ఒక్క జాతకాన్ని ఒక నక్షత్రం నిర్జీవం అవుతుంది. నిర్జీవ నక్షత్రాన్ని ఎలా గుర్తిస్తామంటే, జాతకంలో 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రం పైన సూర్యకాంతి పడదు. సూర్యకాంతి ఎక్కడ పడదో అక్కడ ప్రాణం ఉండదు. ఏ నక్షత్రం ఏదో ఒకరి నక్షత్రం పైన ప్రతి ఒక్కరికి సూర్యకాంతి పడదు. ఎవరికైతే ఏ నక్షత్రం పైన సూర్యకాంతి పడదో ఆ నక్షత్రమే నిర్జీవ నక్షత్రము. ఆ నక్షత్రము ఏ భావంలో ఉంటే ఆ భావమే నిర్జీవం అవుతుంది. ఆ నిర్జీవ నక్షత్రాధిపతి మీకు పనిచేయడు. కాబట్టి ఇక్కడ నిర్జీవం గురించి ప్రతి లగ్నం నుంచి 12 రాసుల వరకు నిర్జీవము ఎలా మీకు హాని చేస్తుందో తెలియజేసి దాని పరిష్కారం చివరిలో చెప్తాను. ఇక్కడ లగ్నం నిర్జీవం అయితే వాళ్ళకు వశీకారం ఉండదు, వాళ్ళ మాటకు చలామణి ఉండదు, వాళ్ళు ప్రతి ఒక్క విషయానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏది చేసినా వాళ్ళకి అభివృద్ధి ఉండదు, వాళ్ళకి ఆదాయం వచ్చే సమయానికి మొత్తం విధ్వంసం అయిపోతుంది, వృత్తులు మారుస్తూనే ఉంటారు, వాళ్ళు నిజం చెప్పినా ఆమోదయోగ్యంగా ఉండదు, నమ్మక ద్రోహాలు బాగా జరుగుతాయి, సంబంధం లేనటువంటి బాధ్యతలు, అప్పులు, తిప్పలు అన్నీ వాళ్ళకే నిచ్చెన పడతాయి. ఇది లగ్న జీవితంతో ఎలా పోరాడాలో కూడా అర్థం కాదు. తమలో తామే ఏడ్చుకుంటారు. ద్వితీయం నిర్జీవం అయితే రెండవ స్థానం. రెండవ స్థానం అంటే కుటుంబ స్థానము, బ్యాంక్ పాస్బుక్, మీ యొక్క భార్య పిల్లలు లేదా భర్త పిల్లలు, మీరు మాట్లాడే మాట, తినే తిండి, మీ ప్రతిరోజు ఆదాయం, ఇవన్నీ నిర్జీవం. ఇవన్నీ అయినా మీరు ఏం బ్రతకలేరు. మీ దగ్గర డబ్బు నిలవదు, వచ్చినా చాలదు, లేదంటే రాదు. మీ ఇంట్లో మీ మాటకు విలువ ఉండదు. మీరు ఇంట్లో ఉంటే మౌనంగా ఉంటారు, వీధిలోకి వస్తే హ్యాపీగా ఉంటారు. మీ మాట బయట వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి మాత్రం రుచించదు. కుటుంబ స్థానం నిర్జీవం అయితే, అంటే రెండవ స్థానం నిర్జీవం అయితే పెండ్లి కాదు. అంటే భార్య పిల్లలు అని చెప్పాను కాబట్టి భార్య రాదు. ముందు పిల్లలు భార్య రావాలంటే పెళ్లి కావాలి కాబట్టి కాదు. యాక్టివేట్ చేసుకుంటే కానీ పెళ్లి కాదు. చాలామంది తిరుగుతూనే ఉంటారు, సంబంధాల కోసం తిరుగుతూనే తిరుగుతూనే ఉంటారు. ఎక్కడో చోట ఏదో ఒక కారణం, హైటనో నలుపునో తెలుపునో ఏదో ఒక అన్నెసెసరీ పాయింట్ మీకు అడ్డుకుంటానే ఉంటుంది. ఇంక ఇన్కమ్ ఏమంటే ఏం చెప్పలేరు, ఏమొచ్చినా చాలు. కాబట్టి ఇది రెండవ స్థానం నిర్జీవత్వం. మూడవ స్థానం నిర్జీవత్వం అంటే మీరు చేసే ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నం, వ్యాపార ప్రయత్నం, వివాహ ప్రయత్నం, ఏ ప్రయత్నమైనా సరే విఫలం కావాల్సిందే. మీ యొక్క ప్రయత్నాల వల్ల వేరే వాళ్ళకి బెనిఫిట్, మీరు సహాయం సహకారాలు ఇస్తే వేరే వాళ్ళు పికప్ అవుతారు, వాళ్ళు తిరిగి మళ్ళీ మీకు సహాయ సహకారాలు అందివ్వరు. నా హెల్ప్ తీసుకున్న చాలామంది ఎక్కడో ఉన్నారంటారు, కానీ మీరు మాత్రం ఎక్కడున్నారో అక్కడే ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళరు. తిరిగి వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారంటే మొహం మార్చుకుని వెళ్ళిపోతారు. సహకార స్థానం అంటారు. కమ్యూనికేషన్స్, మీ చేతిలో ఫోన్లు, వాచెస్, కీసు జార జార పడుతూ ఉంటాయి. కమ్యూనికేషన్ టూల్స్ అన్నీ కూడా జార పడిపోతుంటాయి, పగిలిపోతుంటాయి. నాలుగవ స్థానం నిర్జీవం అయితే మీ యొక్క సొంత గ్రామమే మీకు కలిసి రాదు. నాలుగవ స్థానం అంటే మీ పుట్టిన ఊరు, మీ ఇల్లు, మీ బంధువులు, మీ యొక్క ఆస్తులు, మీ యొక్క వాహనం. మీ తల్లే చిన్నతనంలో చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆమెకు దూరంగా మీరు ఉండి పెరగాల్సి రావచ్చు. ఆమెతో కలిసి ఉన్న ఆమె మిమ్మల్ని సరిగ్గా చూడలేకపోవచ్చు. నాలుగవ స్థానం యొక్క నిర్జీవత్వం అలా ఉంటుంది. ఐదవ స్థానం అంటే సంతానము, కులదేవత, అదృష్టము, పూర్వజన్మ సుకృతము. మీరు ఎవరైనా అమ్మాయి అయితే అబ్బాయిని, అబ్బాయి అయితే అమ్మాయిని ప్రేమించితే ప్రేమ సక్సెస్ కావడం, ఇవన్నీ ఏమి జరగవు. కాబట్టి ఇంక సంతానమే లేదన్నప్పుడు వివాహం అయితే కదా సంతానం కలగడానికి. కాబట్టి సంతానం కలగడానికి వివాహం కావాలి, వివాహమే కాదు. ఒకవేళ అయినా పిల్లల కోసం పోరాడుకుంటుంటారు. ఒకవేళ పుట్టినా వాళ్ళు నిష్ప్రయోజకులుగా ఉంటారు, లేదంటే వాళ్ళ కోసం మీరు ఏదో తపన పడుతూ ఉంటారు. ఇట్లా ఉంటుంది. అంటే సంతాన స్థానం నిర్జీవం అయితే కులదేవత అనుగ్రహం ఉండదు. కాబట్టి ఇక ఆరవ స్థానం నిర్జీవం అయితే శత్రు రోగ రుణస్థానము, వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానము ఆరో స్థానము. మీరు బాగా చదువుకుంటే ఉద్యోగం రాదు. చదివేది బాగా చదువుకుంటే ర్యాంక్ స్టూడెంట్ అయ్యారు, కానీ ఉద్యోగం రాదు. అదే మీకు కడుపుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఆరవ స్థానం అంటే మీ యొక్క కడుపు, శత్రువులు, సంబంధం లేని శత్రువులు ఉంటారు. అప్పులు వద్దన్న ఉంటాయి. అప్పు లేకుండా మీ జీవితం ఉండదు. అప్పు క్లోజ్ కావాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీకు ఆరవ స్థానం నిర్జీవత్వం అలా ఉంటుంది. ఇక ఏడవ స్థానం అంటే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, సమాజము. మీరు వ్యాపారం చేస్తే వినియోగదారులు, మీ కస్టమర్స్. మీరు ఏ వ్యాపారం చేసినా కస్టమర్స్ రారు, మీరుంటారు, మీ సరుకులు ఉంటాయి అంతే. మీరు 10 మందిలోకి వెళ్ళి వస్తే మీకు దిష్టి తగిలినట్టు అయిపోతుంది. ఏడవ స్థానం అంటే సమాజం కాబట్టి ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తే మీకు దిష్టి తగిలినట్టు అయిపోతారు. మీకు ఎక్కువగా యూరిన్ పాస్ అవుతుంది, యూరిన్ పోసేటప్పుడు మంట ఉంటుంది, కిడ్నీలో రాళ్ళు పడడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి నిర్జీవం కాబట్టి వివాహం కావాలంటే ఆలస్య వివాహం, ఆలస్యం అయితే ఆలస్యం అవుతుంది కొద్దికి మీకు ఆలస్యం అవుతూనే ఉంటుంది. వివాహం అనేది ఎందుకు పెళ్లి చేసుకుని అనిపిస్తూ ఉంటుంది. ఎనిమిదవ స్థానం అంటే మీకు ఆకస్మిక స్థానం. ఎనిమిదవ స్థానం అంటే hospital, ambulance, ICU, operation theatre, bathroom, latrine basin, మీ యొక్క మర్మ అవయవాలు, మర్మస్థానం ఎనిమిదవ స్థానం అంటే. వీటన్నిటిలోనే మీకు వ్యతిరేకత ఉంటాయి. అంటే దురదృష్టము, ఎప్పుడు హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టడము, ప్రమాదాలు జరుగుతూ ఉండడము, అవమానాలు జరుగుతూ ఉండడము, బాగా జరుగుతున్న వ్యాపారము మీకు సడన్గా నష్టాలు రావడము ఇలా ఉంటుంది. ఇక తొమ్మిదవ స్థానము పితృస్థానము. పితృస్థానం నిర్జీవం అయితే చిన్నతనంలో తండ్రికి దూరంగా ఉండడము, లేదా చిన్నతనంలో తండ్రి చనిపోవడము, లేదా హాస్టల్లో ఉండే తల్లిదండ్రులు దూరంగా ఉండి చదవడము, పితృదేవతలు అంటే మీ యొక్క తాత ముత్తాతల యొక్క ఆశీర్వాద అనుగ్రహాలు లేకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు మీరు చేయలేకపోవడము, ఉద్యోగరీత్యా విద్య చదువు రీత్యా వెళ్ళలేకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఇక 10వ స్థానము అంటే వృత్తి, కర్మ, జీవనము, మీ యొక్క అత్తగారిల్లు. మీరు చేసే వృత్తిలో మార్పులు వస్తూనే ఉంటాయి, పలు వృత్తులు మారుస్తూనే మారుస్తూనే ఉంటారు. మోకాళ్ళ కింద నుంచి మీకు వెరికోస్ వెయిన్స్ కానీ, పిక్కల నొప్పి కానీ, పాదాల నొప్పి కానీ, తగిలిన కాలు తగలడం కానీ, షుగర్తో కాలు తీసేయడం కానీ, లేదంటే మీకు చెప్పులు తెగిపోతూ ఉండడము, చెప్పులు అంటే సెట్ కాకపోవడం, చెప్పులే కొరికేసి గాయాలు కావడము, మీ చెప్పులు దారిపోతూ ఉండడము, మీకు చిన్న విషయానికి ఎక్కువ తిరగాల్సి రావడము, కాళ్ళతో చేసేటువంటి వృత్తి ఉద్యోగాలు రావడము. 11వ స్థానం అంటే మీ యొక్క లాభాలు, ఆశలు, అభిలాషలు, కోరికలు, మీ యొక్క జ్యేష్ఠ సోదర సోదరులు, ఫ్రెండ్స్, స్నేహితుల ద్వారా మోసపోయేదంటే 11వ స్థానమే. అన్నదమ్ములు, అక్కలు, అన్నలు వాళ్ళంతా ఏమార్చి మీకు మోసం చేసి వాళ్ళ బెనిఫిట్ పొందేటువంటి స్థానమే 11వ స్థానం. 11వ స్థానం నిర్జీవం అయితే వాళ్ళ వల్ల ప్రయోజనం ఉండదు, స్నేహితుల ద్వారా మోసపోతారు, మీరు అన్నిటికీ సర్దుకొని బతకాల్సి వస్తుంది జీవితంలో. అదేవిధంగా 12వ స్థానం నిర్జీవం అయితే మీకు నిద్రే ఉండదు, దూర ప్రాంతాలకు వెళితే నష్టపోతారు, మీకు వచ్చేటటువంటి చిక్కులు అన్నీ కావు. తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ డబ్బులు పోగొట్టుకొని ఇబ్బందులు పడేవాళ్ళు, విదేశాలకు వెళ్ళి అక్కడ అవస్థలు పడి ఏదో ప్రభుత్వాల సహాయంతో తిరుక్కొని ఇంట్లోకి వచ్చేవాళ్ళు, విదేశాలకు వెళ్ళి అక్కడ చనిపోయేవాళ్ళు, సముద్ర తీరాలకు వెళ్ళి బీచ్ల్లో సుడిగుండాలు చిక్కుని చనిపోయేవాళ్ళు, ఇదంతా 12వ స్థానమే. కాబట్టి ఏ స్థానం నిర్జీవం అయితే ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్పాను. కానీ అందరికీ అన్నీ కావు, ఒకటే అవుతుంది నిర్జీవం. కాబట్టి మీ లగ్నం నుంచి ఏ రాశి నక్షత్రం నిర్జీవం అయి ఉన్నా అది కనుక్కొని ఆ నక్షత్రం రోజు ఒక గుర్రం నాడ తెచ్చుకోవాలి. గుర్రం నాడ అంటే గుర్రం తొక్కి అరిగిపోయినటువంటి నాడ ఒకటి తెచ్చుకోవాలి. ఆ నక్షత్రం రోజు ఏ షేప్లో మీ ఇంట్లో సింహద్వారం వెలుపల బిగించుకోవాలి. ఆ రోజు నిర్జీవత్వం ఆగిపోతుంది. గుర్రం నాడ ఎందుకు అలా అంత అద్భుతంగా పనిచేస్తుంది? ఇది ప్రాచీనమైంది. ఈరోజు మార్వాడీస్ అంతా కూడా ఎక్కడ చూసినా గుర్రం నాడలు పెట్టుకుంటారు, మీరు చూడొచ్చు. అశ్విని నక్షత్రంతోనే జ్యోతిష్యం ప్రారంభమవుతుంది. అశ్విని అంటే గుర్రమే. గుర్రము అనేటువంటి నక్షత్రంతోనే జ్యోతిష్యం ప్రారంభమవుతుంది. దాని యొక్క కాళ్ళు రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రం చివరిది, మీనరాశిలో చివరి నక్షత్రము రేవతి, మొదటి నక్షత్రం అశ్విని. అంటే గుర్రము ఒక తలతో కాళ్ళతో జ్యోతిష్యం ఎండ్ అవుతుంది, తలతో ప్రారంభమై. కాబట్టి అశ్విని నక్షత్రం మేషంలో ఉంటే మీ యొక్క అప్పులు, శత్రువులు, రోగాలు అనేది 6వ స్థానంలో కన్యలో ఉంటుంది. ఆ కన్యనుకి కరెక్ట్గా 7వ స్థానము మీనము. అంటే మీనంలో ఉన్నటువంటి గుర్రం యొక్క కాళ్ళు, ఈ గుర్రం యొక్క కడుపు అయినటువంటి శత్రు రోగ రుణాలు అనేటువంటి స్థానం కన్యను చూస్తుంది. తల, కడుపు, కాళ్ళు ఈ జ్యోతిషం చక్రాన్ని మనం చెప్పొచ్చు కదా, అదే వాస్తవం కూడా. కాబట్టి శత్రు రోగ రుణ స్థానాన్ని చూసేటువంటి స్థానము మీనము నైసర్గికంగా కాలపురుషునికి. ఈ గుర్రం కాల్లో ఉన్నటువంటి నాడాన్ని తీసుకొని ఎక్కడ నిర్జీవ నక్షత్రం ఉందో ఆ నక్షత్రం రోజు మీ సింహద్వారంలో వెలుపల ఏ షేప్లో బిగించుకోవడం వల్ల ఆ రోజు నిర్జీవత్వం పని చెయ్యదు. ఇది ఇందులో రహస్యము. పెద్దల కాలం నుంచి ఎన్నో చోట్ల అందరూ గుర్రం నాడాలు చూసుంటారు. చేతబడుల ప్రభావం పనిచేయదని చెప్తారు పెద్దలు. దుష్ట గ్రహాలు, దుష్ట పరిస్థితులు అంటే చెడు గ్రహాలు దుష్టపీడ ఇంట్లోకి రావని అర్థం, వ్యతిరేకతలు ఇంట్లోకి రావని అర్థం. కాబట్టి ఆ రోజు మీకు మీ అప్పులు తీరడంలో, ఆ రోజు మీకు చేసే ప్రయత్నాలు, ఆర్థిక ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని అర్థం. అదే మీకు నిర్జీవ నక్షత్రం రోజు మీరు ఒక గుర్రానికి 4 నాడాలు కొత్తవి మీ డబ్బుతో ఖర్చు పెట్టి మీరే కొట్టించి అది పూర్తయ్యే వరకు చూడాలి. అప్పుడు మీ నిర్జీవితం ఖచ్చితంగా పోతుంది. అదే మీరు సరిపోతుంది లైఫ్ టైం. తర్వాత మళ్ళీ మళ్ళీ గుర్రాన్ని కొట్టించేలేదు, గుర్రం నాడ తెచ్చుకునేది లేదు, ఒకసారే చేస్తారు. ఆ నక్షత్రం రోజు ఒక ఆలయాన్ని దర్శించాలి. అది ఏ ఆలయము అనేది మీ జాతకంలో ఏ నక్షత్రం నిర్జీవంలో కనుక్కుంటే ఆ నక్షత్రానికి సంబంధించిన ఆలయాన్ని సూచించడం జరుగుతుంది. మీకు వీలు కలిగిన ఆ నక్షత్రం ఆలయానికి వెళ్ళి, సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆరాధించుకుని వస్తే చాలు. ఇక్కడ ఎవరు ఏమి మేము కూడా ఏమి చేయము, మీకు సూచన చేస్తాం. గుర్రనాడ బలంలో తెచ్చుకోండి, ఎప్పుడైనా తెచ్చుకోండి, ఆ నక్షత్రం రోజు బిగించుకోండి. మళ్ళీ ఇంకొక రోజు అదే నక్షత్రం రోజు ఒక గుర్రం 4 నాడాలు కొట్టించండి.
మళ్ళీ ఆ నక్షత్రం వస్తున్నప్పుడు మేము చెప్పిన ఆలయానికి వెళ్ళండి, అంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. ఆ యొక్క నిర్జీవ రాశి యాక్టివేట్ అయ్యి మీకు ఫలితాలు రావడం ప్రారంభమవుతుంది, ఇంతే, ఇంతకు మించి వేరే ఏం లేదు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకు, లగ్నాల వాళ్ళకు నిర్జీవం ఎలా పనిచేస్తుంది, ఏ భావం నిర్జీవం అయితే ఏమవుతుందని చెప్పడం జరిగింది. సూర్యకాంతి ఏ నక్షత్రం పైన పడదో అదే నిర్జీవ నక్షత్రం అవుతుంది, అదే నిర్జీవ స్థానం అవుతుంది. అక్కడ మనకు వెలుగు తేవడమే ఈ యొక్క పరిహారం. కాబట్టి తంత్రజ్యోతిష్యాలయం.com అనేటువంటి వెబ్సైట్ ద్వారా మీ యొక్క జాతకాన్ని మీరు బుక్ చేసుకోవచ్చు. మీ యొక్క జాతకంలో మేము చెప్పేటువంటి నిర్జీవ నక్షత్రము, వైనాసిక నక్షత్రము, యోగి అవయోగి, కరణదేవత, దశాభుక్తులకు పరిహార ఆలయాలు లాంటి ఇంకా ఎన్నో రహస్యమైనటువంటి విషయాలు మీ జాతకరీత్యా వ్యక్తిగత జాతకం ద్వారా మీరు తెలుసుకొని మీరు ఉపశమనం పొందొచ్చు. ఇక్కడ ఏ ప్రతి పరిహారం మీరు చేసుకునే విధంగానే మేము చెప్తాము, ఇక్కడ మేము చేసేది ఏముండదు. కాబట్టి మీరు తంత్రజ్యోతిషాలయం.com ద్వారా జాతకాన్ని బుక్ చేసుకుని మీరు శుభ ఫలితాలను పొందాలని ఆశిస్తున్నాము. శుభం.